ఓవైపు అధికారులు, మరోవైపు పోలీసులు కాంగ్రెస్ పార్టీ నాయకులకు వత్తాసు పలుకుతున్నారని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనికి వచ్చారు. మాజీ మంత్రికి గులాబీ శ్రేణులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయనను పార్టీ శ్రేణులు, కార్మిక నేతలు ఆత్మీయంగా సన్మానించారు. ఈశ్వర్ మాట్లాడుతూ నిర్బంధాల మధ్య ఈ సమావేశం కొనసాగుతుందని పేర్కొన్నారు. ఈ మీటింగ్కు రాకుండా కార్మికులు, కార్యకర్తలను పోలీసులు బెదిరింపులకు గురి చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యకలాపాలను ప్రశ్నిస్తే కార్మిక నేతలను అక్రమంగా ట్రాన్స్ఫర్ చేస్తున్నారని అన్నారు. ఈ విషయంలో సింగరేణి సీఎండీ బలరాంను కలిసి న్యాయపరంగా వెళ్తామని అన్నారు. సింగరేణి ప్రైవేటు పరం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తోందని అన్నారు. సింగరేణి సంస్థను కాపాడుకునేందుకు ఉద్యమాలు చేస్తామని అన్నారు. కార్మికులకు ఇచ్చిన హామీలను పక్కన పెట్టి సింగరేణి యాజమాన్యానికి గుర్తింపు, ప్రాతినిధ్య సంఘాలు తొత్తులుగా మారాయని ఎద్దేవా చేశారు.
అప్పుడు కొన్ని రోజులు పెంగెర్ల మల్లన్న, ఇప్పుడు మన మాదాసు రామ్మూర్తన్న, నూనె కొమరన్న అంటే మొదటి చల్లి సంఘంలో ఉన్నటువంటి నాయకుడే. ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు వడ్డేపల్లి శంకరన్న, అదేవిధంగా పర్లపల్లి రవి గారు మళ్ళీ మొన్న ఎన్నికలలో పోటీ చేయనటువంటి సందర్భంలో మొత్తం బొగ్గుగని కార్మిక సంఘం అంతా కూడా నిర్వీర్యమైనటువంటి సందర్భాన్ని మనం ప్రత్యక్షంగా చూసినాం. ఇవాళ మళ్ళీ బొగ్గుగని కార్మిక సంఘానికి ఇన్ఛార్జ్గా కొప్పుల ఈశ్వరన్న బాధ్యతలు ఇచ్చిండ్రు అని తెలిసిన వెంటనే ప్రతి ఒక్క కార్మికులలో ఇలా చర్చ నడుస్తూ ఉన్నది. తప్పకుండా మళ్ళీ రాబోయేటువంటి గుర్తింపు సంఘము ఏం సంఘము ఏం సంఘము ఈ అన్న అంటలేడు కదా, నేను ఆ పెద్దన్న, మా పెద్దన్ననే సీనియర్ నాయకుడు అంటలేడా. ఏం సంఘం అన్నా? తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. రాబోయేటువంటి బొగ్గుగని కార్మిక సంఘం మళ్ళీ గెలుపు.
నిజంగా చూడాలంటే చాలా గొప్పగా అనిపిస్తున్నది. ఎందుకంటే ఇది నిర్బంధాల మధ్య జరుగుతున్న సమావేశం. నాకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉన్నది, చాలామంది నాయకులకు హెచ్చరికలు వచ్చినాయి. మీరు ఈ మీటింగ్కు పోయినట్టయితే ఖచ్చితంగా మేము వీడియోలలో చూస్తాము, ఎవరి సంగతి ఏందో తేలుస్తామని కూడా చాలామందికి పర్సనల్గా ఫోన్లు చేసి బెదిరించినప్పటికీ కూడా మనం గొప్పగా నిర్వహించుకోవాలనుకున్నటువంటి బైక్ ర్యాలీ కానీ ఈ సమావేశాన్ని కానీ నిర్వహించకుండా పోలీసుల ద్వారా మేము పర్మిషన్ ఇయ్యం పో అని, ఇదొక పెద్ద ఇష్యూ కాదు, ఎక్కడ న్యూసెన్స్ జరగదు. అన్ని విధాల బాధ్యత కలిగినటువంటి వాళ్ళం నిన్న మొన్నటి వరకు అనేక సార్లు ప్రజాప్రతినిధిగా ప్రభుత్వంలో కీలక బాధ్యత పోషించినటువంటి వాళ్ళము. మరి ఒక చిన్న కార్యక్రమాన్ని జరుపుకుంటే కూడా స్వయంగా నిన్న మా మాజీ శాసనసభ్యులు, సంఘం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధానమైనటువంటి నాయకులు.